Welcome to Ismart Salomi. Nabeel Afridi Bigg Boss వచ్చిన ఫస్ట్లో చాలా సైలెంట్గా ఉన్నాడు. మెల్లిమెల్లిగా తన గేమ్ స్టార్ట్ చేశాడు నబీల్. జెన్యూన్గా ఉంటున్నాడు. ఈ వరంగల్ కుర్రోడి పూర్తి పేరు నబీల్ అఫ్రీద్. అసలు నబీల్ ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎన్ని కోట్లకు వారసుడు, బిగ్ బాస్ అవకాశం ఎలా వచ్చింది, ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు, ఇలా అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి సీజన్లో లాగే ఈ సీజన్లో కూడా బుల్లితెర స్టార్ మా బ్యాచ్, సోషల్ మీడియా స్టార్స్, సెలబ్రిటీలు వచ్చి బిగ్ బాస్లో హంగామా చేస్తున్నారు. అలా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా వచ్చిన వారిలో నబీల్ ఆఫ్రీద్ ఒకరు. ఇక ఇతను ఫిబ్రవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వరంగల్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టాడు. తండ్రి పేరు షౌకత్ అలీ. ఇతనికి ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. వారికి పెళ్లిళ్ళు జరిగాయి, సౌదీలో ఉంటున్నారు. అయితే నబీల్కి చదువు మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అతనికి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం. కానీ తన తండ్రి మొదట్లో ఒప్పుకోలేదని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. సరే, తను ఇద్దరు కొడుకులు చదువుకుంటున్నారు కదా, నువ్వు కూడా ఏదో ఒకటి చెయ్యి అని వదిలేశాడట నబీల్ తండ్రి. ఆ సమయంలో నబీల్ ఒక ప్రైవేట్ స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. అయితే అప్పుడే నబీల్కి యాక్సిడెంట్ అవడంతో ఇంట్లోనే ఉండిపోయాడు. ఆ సమయంలోనే చాలామంది యూట్యూబ్ వీడియోస్ చూశాడు. సో తను కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నాడు. వాళ్ళలాగా మనం ఎందుకు వీడియోస్ చేయలేం అని అనుకున్నాడు. హైదరాబాద్ నుండి, సిటీస్ నుండి చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు. కానీ వరంగల్ నుండి ఎవరు కూడా యూట్యూబర్స్ లేరని అలా అతను తన అన్న సపోర్ట్తో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. దీంతో తన తండ్రి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కెమెరా కూడా కొన్నాడు. అలాగే తన తండ్రి కూడా తనకి ల్యాప్టాప్, అలాగే షూటింగ్కి కావాల్సినవన్నీ ఇప్పించాడు. అంటే తండ్రి నుంచి కూడా ఫుల్ సపోర్ట్ పెరిగింది. అలా ఒక టీమ్గా ఫామ్ అయ్యి రెండు వేల పదిహేను వరంగల్ మీమ్ వాయిస్ అనే ఛానల్ స్టార్ట్ చేశారు. వారికి ఆ సమయంలో ఎలాంటి వీడియోస్ చేయాలో తెలియదు. తరువాత వరంగల్ మీమ్ వాయిస్ అనే పేరుని వరంగల్ డైరీస్గా మార్చారు. అలా ప్రతి సండే ఏదో ఒక కామెడీ వీడియో చేసేవారు. ఛానల్ స్టార్ట్ చేసిన రెండు సంవత్సరాలకే సెవెంటీ ఎయిట్ కే సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్నారు. అలా సక్సెస్ అనేది స్టార్ట్ అయింది. ఇక తన ఛానల్ ద్వారా తనకి సినీ ఇండస్ట్రీకి దారి దొరుకుతుందేమో అని నబీల్ అనుకున్నాడంట. నిజానికి అతనికి ఒక మంచి యాక్టర్ అవ్వాలని కోరిక చాలా ఉండేది. అంతేకాదు ఫిలిం మేకర్ అవ్వాలని కూడా ఉండేది. అలాగే నబీల్కి సింగింగ్ అంటే కూడా చాలా ఇష్టం. అయితే నబీల్ తన ఇంటర్ తర్వాత అన్నపూర్ణలో మాస్టర్ ఫిలిం మేకింగ్ చేద్దామని అనుకున్నాడట.
కానీ డిగ్రీ చేసుకున్న తర్వాత తనకి ఇరవై ఒక్క సంవత్సరాలు వస్తాయి కదా, అప్పుడు ట్రై చేద్దాం అనుకున్నాడట. కానీ ఫిలిం ఇండస్ట్రీకి వెళ్ళడం మాత్రం ఖాయమని గతంలో చెప్పుకొచ్చాడు. కానీ తను మాత్రం వరంగల్ నుండి ఒక స్టార్ అవుతానని అన్నాడు. అలా డిగ్రీ కూడా పూర్తి చేశాడు. ఇక తన తన టీంతో కలిసి వీడియోస్ చేసేటప్పుడు చాలా కష్టపడ్డానని, కొన్నిసార్లు వీడియోస్ కోసం సరిగ్గా తినని రోజులు, పడుకోని రోజులు కూడా ఉన్నాయని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. నబీల్ ఫస్ట్లో పెట్టిన వీడియోస్ అంతగా సక్సెస్ అవ్వకపోవడం వల్ల ఆ తరువాత ప్రాంక్ వీడియోస్ చేయడం వల్ల అవి బాగా క్లిక్ అయ్యాయి. ఆ తరువాత మెల్లిమెల్లిగా ఇతర కంటెంట్ వీడియోస్ చేయడంతో అవి కూడా బాగా క్లిక్ అయ్యాయి. నబీల్ కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశాడు. అలా కొన్ని రోజుల్లోనే నబీల్ వరంగల్ స్టార్ అయ్యాడు. తన ఫాలోయింగ్ కూడా పెంచుకున్నాడు. దీంతో నబీల్ ఛానల్ ఏకంగా ఒకటి పాయింట్ అరవై రెండు మిలియన్స్ ఫాలోవర్స్ ఫాలో అవుతున్నారు. రెండు వేల ఇరవైలో డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డు కూడా సొంతం చేసుకున్నాడు. మోడలింగ్లో కూడా చేశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో డిజిటల్ ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డు కూడా టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ శ్రద్ధాదాస్ చేతుల మీదుగా అందుకున్నాడు. ఇక నబీల్కి ఒక లక్ష ఎనభై వేలు విలువ చేసే K T M Duke two hundred bike ఉంది. అలాగే పన్నెండు లక్షలు విలువ చేసే హ్యుందాయ్ వర్నా కార్ కూడా ఉంది. సెలబ్రిటీ లెవెల్లో వాచెస్ అలాగే షూస్ కూడా ఉన్నాయి. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి ఏ రేంజ్కి ఎదిగాడో మనం అర్థం చేసుకోవచ్చు. అతని సక్సెస్ చూసి అతని ఫ్యామిలీ కూడా సంతోషించింది. నబీల్కి యూట్యూబ్ ఇతర ప్రమోషన్స్ నుంచి నెలకి రెండు నుండి మూడు లక్షల వరకు వస్తాయి. నబీల్ బిగ్ బాస్కి రావడం కోసం ఎంతో కష్టపడ్డాడు. లాస్ట్ మినిట్లో ఒక కంటెస్టెంట్ తప్పుకోవడంతో నబీల్కి అవకాశం వచ్చిందని తెలుస్తోంది. తన ఏవీలో మీ వరంగల్ కుర్రోణ్ణి అంటూ తెలంగాణ వాళ్ళని ఆకట్టుకున్నాడు. ఇక తనకి యాక్టింగ్ అంటే ఎంత ఇష్టమో ఆ వీడియోలో చెప్పుకొచ్చాడు. తన తండ్రి గురించి, తల్లి గురించి గొప్పగా చెప్పాడు. కెరియర్లో తాను పడ్డ ఇబ్బందుల గురించి కూడా చెప్పుకొచ్చాడు. ఇక చివరిలో పుష్ప రేంజ్లో డైలాగ్ చెప్పి అందరినీ ఫిదా చేశాడు. అలా హౌస్లోకి అడుగుపెట్టాడు. చాలా వరకు జెన్యూన్గా ఉంటున్నాడు. కానీ రాను రాను తన ఆటతో ప్రేక్షకుల హృదయాల్ని గెలుచుకుంటున్నాడు. ఇక తనకి వారానికి లక్ష డెబ్బై వేల రూపాయలు రెమ్యునరేషన్ వస్తున్నట్లు తెలుస్తుంది. నబీల్ బిగ్ బాస్లో ఎన్ని వారాలు ఉంటాడు? టాప్ ఫైవ్లో ఉంటాడా? ఈ వరంగల్ కుర్రోడు బిగ్ బాస్ టైటిల్ గెలుస్తాడా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎవరి లైఫ్ స్టోరీ తెలుసుకోవాలి అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.